Hello everyone, Jambo. ఈరోజు కెన్యాలో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాను, భోజనానికి పిలిచింది. వాళ్ళ home tour కూడా పనిలో పని మన పని కూడా చేసేద్దామని చెప్పి, స్వామి కార్యం స్వకార్యం అన్నట్టు home tour చేద్దామని చెప్పి మీ అందరికీ ఇక్కడ వ్యూ అంటే ఇంతకుముందు ఒక వీడియోలో చూపించాను కదా, ఇక్కడ నేషనల్ పార్క్ వ్యూ, ఇంటి ముందు నుంచి ఫారెస్ట్లో ఇల్లు, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టాను కదా. ఈసారి డైరెక్ట్గా ఇంట్లో నుంచి ఎలా ఉంటుంది అనేది, అలాగే వాళ్ళ home tour కూడా చూపిస్తా రండి. ఇల్లు ఎలా ఉందనేది. మెయిన్ డోర్కి అయితే ఇది. నెక్స్ట్ ఇక్కడ వచ్చి ఇక శాండిల్స్ ఏరియా లాగా, అలాగే ఒక వాష్రూము, స్టార్టింగ్లోనే ఒక వాష్రూమ్ ఇచ్చారు అంతే. మా ఫ్రెండ్ చేయించుకుంది ఇది చెప్పుల స్టాండ్. ఇక్కడ బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా, ఇంక ఇదా కదా. మా ఫ్రెండ్స్ అందరూ ఆల్రెడీ వచ్చేసారు, కూర్చున్నారు. ఇక్కడ మా కోసం అయితే ఫుడ్ రెడీ చేసింది. గోబీ మంచూరియా, ఇదేంటి టోఫు, చిల్లీ చికెను, బజ్జీలు, పఫ్ఫులు, ఇవన్నీ ఓన్లీ స్నాక్స్ అండి. ఎగ్ పఫ్ అలాగా. హాల్, ఇదంతా హాలు.
అయినా అంటే ఇది వద్దేమో.
ఇది టీవీ, ఇది సోఫా.
ఇది మనుషులు.
నేను చాలా వీడియోస్లో చెప్పాను, వ్యూ ఇక్కడి నుంచి చూస్తే నేషనల్ పార్క్ కనిపిస్తుంది అని చెప్పి. ఇక్కడి నుంచి చూస్తే బాగా కనిపిస్తుంది. అలా కాకుండా ఇదిగో బొగమామలు చూడండి, ఇంటి ముందు ఎలా పెట్టుకొని ఉన్నారు. మనకి వెజిటేబుల్స్ కావాలంటే పెద్దగా దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు. మోస్ట్లీ ఈ కాంప్లెక్స్లో అన్నీ దొరుకుతాయండి. ఇక్కడి నుంచే లాస్ట్ టైం మీకు చూపించిన యానిమల్స్ ఏం చూపించాను, లైను, ఇంకేంటి జిరాఫీ, అన్ని. లైన్ కాదా, రైనో, రైనో, రైనో మా వాళ్ళు అందిస్తున్నారు పక్క నుంచి.
జిరాఫీ చూపిలే.
జీబ్రా, జిరాఫీ అన్నీ.
లైన్ క్రాస్ స్ట్రైట్ చూపించావు.
మీకు ఎక్కువైందే బాబు అన్ని. కొన్ని రండి, ఎక్కువైంది ఇది బాగా ఎక్కువైంది ఇది. దాని తర్వాత ఇదంతా అవి చూపించాను కదా, అదనమాట. ఇక్కడి నుంచే చూపించాను. ఇప్పుడైతే ప్రెసెంట్ లేనట్టున్నాయి. మెయిన్ థింగ్ ఏంటంటే చూడండి, భోగం మామాలు ఇలాగా వెజిటేబుల్స్ పెట్టుకొని ఇలాగ అమ్ముతారు. ట్యూస్డే ఫ్రైడే అయితే వెజిటేబుల్స్, సాటర్డే అండ్ వెనస్డే వచ్చేసి క్లోత్స్, ఇలాంటివన్నీ పెడతారు అనమాట. ఓకే, నెక్స్ట్ ఇది అయిపోయింది కదా, బెడ్రూమ్స్ చూపిస్తాను.
తెచ్చేసాను కదా.
ఇంకా టీవీ దగ్గర భలే భలే మంచి మంచి బుజ్జి బుజ్జి బొమ్మలు పెట్టింది చూడండి, నాకైతే బాగా నచ్చినాయి. ఆటో ఎక్కి వెళ్దామా రోహిణి? ఇండియా వెళ్దాం ఆటో ఎక్కి. ఇండియా మరిపిస్తున్నావు.
ఇది హాల్ అయిపోయిందా? ఇండియా నుంచి మా అమ్మ వాళ్ళు కూడా వచ్చారు.
అమ్మోళ్ళు ఎంతమంది
అదే మా అమ్మ వచ్చింది. అబ్బా ఏమి వేస్తారో బాబు.
అమ్మోళ్ళు ఎంతమంది ఎంత అమ్మోళ్ళు వచ్చారు?
వస్తే హాల్లోనే డైనింగ్ ఏరియా వచ్చింది. హాల్లోనే డైనింగ్ ఏరియా వచ్చింది. అలాగే ఇది ఇక్కడ చిన్నగా ఒక స్పేస్ వస్తే దేవుని పెట్టుకుంది. దేవుడు నే సూపర్గా పెట్టారు.
ఏ రండి.
ఉండు వస్తాము. కిచెన్ అయితే ఇది మొత్తం. కిచెన్లో నుంచి కూడా వ్యూ బాగుంటుందండి. దూరం నుంచి వచ్చిద్దేమో చక్కగా. ఇక్కడ నుంచి చూస్తా వ్యూ కూడా, ఇది కూడా బాగుంది. ఇది వ్యూ సైడ్ అపార్ట్మెంట్ అనమాట. ఇక ఇక్కడ నుంచి నేను ప్రతి వీడియోలో చెప్తా, స్టోరు
లైట్ కింద ఆయిల్ ఏం చేస్తాం.
ఒక లుక్ వేసుకోండి. స్టోర్ ప్రతి వీడియోలో చాలా home tour వీడియోల్లో చేస్తుంటాను. కంపల్సరీ ఒక సపరేట్ ఒక రూమ్ పెట్టి స్టోర్ ఇస్తారని. దాని తర్వాత ఇదిగో ఇక్కడ ఒక కుక్ వచ్చాడు వంట చేయడానికి, చపాతీలు చేస్తున్నాడు. ఇది వరకు వీడియోలో మన వీడియోలో ఈయన చూసేసి ఉంటారు, మన పాత వీడియోలో చూసుంటారు. మన ఇంట్లో కూడా వంట చేశారు కిట్టి పార్టీకి. ఇక్కడ కూడా ట్రై చేసాం, బాగానే చేస్తున్నాడు.
నాప్కిన్ తీసుకోండి.
Then ఇక్కడ నుంచి బెడ్రూమ్. ఇక్కడ కిచెన్ అయిపోయింది కదా, హాల్ అయిపోయింది కదా, డైనింగ్ అయిపోయింది కదా, ఇంకా బెడ్రూమ్ సైడ్స్కి వెళ్దాం రండి. ఇట్లాగా వరుసగా వెళ్తే బెడ్రూమ్స్కి చక్కగా ఇలాగా లాక్ ఇచ్చాడు, సేఫ్టీ లాక్.
హాయ్ పద్మ. ఏ ఆంటీ రాట్లా? మెల్లగా వస్తారు.
ఇక్కడ నుంచి ఇది ఒక బెడ్రూమ్, వెంటనే పక్కన
ఖాళీ ఇల్లు షిఫ్ట్ అవుతుందని, ఎక్కడో టైం అవుతుందని ఇల్లు ఇస్తాను.
ఇది ఒక బెడ్రూమ్. బెడ్రూమ్ నుంచి కూడా వ్యూ పాయింట్ చూడండి ఎంత బాగుంటుందో. ఇదిగో ఇందాక హాల్లో బాల్కనీ అక్కడ ఉంది కదా, ఇక్కడ బెడ్రూమ్ నుంచి కూడా చక్కగా మంచి గాలి వెలుతురు, అలాగే వ్యూ పాయింట్ చాలా బాగుంది. ఇంక ఇక్కడ నుంచి బెడ్రూమ్లో అటాచ్డ్, ఈ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు ఇలా. ఓకే, ఇంకా ఇది ఒక బెడ్రూము. ఇంకో బెడ్రూమ్ చూపిస్తా. ఇక్కడ కొన్ని కబోర్డ్స్ కూడా ఇచ్చారు మనకి ఏదైనా స్టోరేజ్ ఐటమ్ పెట్టుకోవడానికి. ఇక్కడ నుంచి ఇట్లా వెళ్తే ఇంకొక బెడ్రూమ్. ఇక్కడ ఒక నిమిషం, ఒక నిమిషం, ఇది ఇలాగా ఇలా కూడా ఇచ్చారు. ఇది ఒక అటాచ్డ్ బాత్రూమ్ బెడ్రూమ్లో. ఇది మాస్టర్ బెడ్రూము కాదనుకుంటా, కాదేమో, మనం ఇంటి ఓనర్ లేకుండా మనం అన్నీ చెప్పేస్తాం.
కాదు, పిల్లలది.
పిల్లల బెడ్రూమ్ ఇది. ఇక్కడి నుంచి కూడా కొంచెం మంచి గాలి వెలుతురు, ఈ ఇంట్లో నాలుగు పక్కల గాలి వెలుతురు అయితే చాలా బాగుంది. పక్షులు ఇవన్నీ కొంచెం పల్లెటూరు వాతావరణం లాగా ఉంటుంది ఇక్కడ ఇల్లు మాత్రం. ఇంతకుముందు ఒక home tour చేసా ఒక ఫ్రెండ్ వాళ్ళది వ్యూ సైడ్ కాదు, బట్ ఇదైతే వ్యూ సైడ్, అందుకని ఇది కూడా చేద్దాంలే పనిలో పని అని. ఇంక ఇక్కడ నుంచి ఇంకొక రూమ్ ఉంది, ఇంకొక రూమ్ ఉంది, ఆ రూమ్కి వెళ్దాం.
ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో ఒక బాల్కనీ ఇచ్చారు. ఇలా వెళ్ళి కొట్టుకుంటే తల పగులుద్ది కాబట్టి నేను 2-3 సార్లు కొట్టుకున్నాను కాబట్టి. ఎటు సైడ్ నుంచి అయినా వ్యూ, మంచి వ్యూ ఫేస్ ఉంది. ఆ ఒక్క బెడ్రూమ్కే లేదు, త్రిబుల్ బెడ్రూమ్లో 2 బెడ్రూమ్స్కి వ్యూ ఫేస్ ఉంది. మంచిగా ఉంది ఇక్కడ ప్లేసు, చాలా బాగుంది. ఎండా వెలుతురు గాలి, ఎండా వెలుతురు గాలి అన్నీ బాగుంటాయి. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు, చూపిస్తారండి. అటాచ్డ్ బాత్రూమ్. ఓకే, ఇది మా ఫైనల్గా మా హోమ్ టూరు. మా ఫ్రెండ్ వాళ్ళది వ్యూ సైడ్ home tour అనమాట. నాకైతే ఎక్కువ శాతం ఇది బాగా నచ్చుద్ది సైడు, వ్యూ సైడు. ఫైనల్గా ఇది మా ఫ్రెండ్ వాళ్ళ home tour. ఇదిగో అడవిలో ఇల్లు అని చెప్పి చాలా వీడియోల్లో, అంటే కొన్ని కొన్ని వీడియోస్లో చూపించాను అడవిలో ఇల్లు అని చెప్పి. ఫైనల్గా అడవిలో ఇల్లు, ఇది ఇల్లు, అది అడవి, ఇంత దగ్గరగా ఉంటుందన్నమాట. ఈ home tour కూడా చేసేసాను. ఎలా ఉందనేది మీరే చెప్పాలి కామెంట్ సెక్షన్లో. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుందని మీకు అనిపిస్తే షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కన బెల్ గంట కొట్టండి మర్చిపోవద్దు. నేషనల్ పార్క్ ఇదంతా నైరోబీ నేషనల్ పార్క్. 99% Kenya లో నైరోబీ నేషనల్ పార్క్ నైరోబీలో ఫారెస్ట్ చూడాలి అంటే ఈ ఫస్ట్ దీనికి వస్తారండి, తర్వాత మసైమారా అట్లా వెళ్తారు. అదనమాట నేను. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.
టవలేనా?
home tour చేసి అలసిపోయానని ఫుడ్ పెట్టారు. గోబీ
కానీ ఉప్పులు కారాలు బాగా వేస్తున్నాడు వీడు.
బాగుంది.
అసలు ఏం చెప్పకుండా.
మనం చెప్పినట్టు.